నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఎన్.పి విక్రమ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఆదివారం క్రికెట్ టోర్నమెంట్ను ఎన్.పి జయప్రకాష్ నాయుడు, ఎన్.పి ధరణిలు టిడిపి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బెజవాడ లోకనాథ్ నాయుడు, హేమచంద్ర నాయుడు, కమల్నాథ్ రెడ్డి, ఎన్.పి రాధాకృష్ణ, బి.సి రవీంద్ర నాయుడు, బెజవాడ నవీన్, దుర్గా చౌదరి, బెజవాడ చందు, అనిల్, రమణ, సలగుండ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మోర్ దెన్ టీమ్స్ రావాలని, వస్తాయని కూడా మనం అందరూ కోరుకుంటాము. సో ఈ సంక్రాంతిని పురస్కరించుకునేసి అన్నల చేతుల ద్వారా ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవ్వడం మనందరికీ యూత్ని ఎంకరేజ్ చేయడానికి కానీ, అలాగే యూత్ సపోర్ట్ ఇవ్వడంలో కానీ అన్నోళ్ళు ఎప్పుడు ముందుంటారు. సో దీన్ని ఎలాగైనా సరే మన యూత్ అందరూ ప్రతి ఒక్కరూ దీన్ని ఒక స్పోర్టివ్గా విన్ ఆర్ లాస్ ఏం జరిగినా ప్రతి ఒక్కరూ టేక్ it ఈజీగా తీసుకునేసి ఈ టోర్నమెంట్ని కొంచెం గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. Thank you. దీనికి మరొక విషయం మర్చిపోయినాను. దీనికి చేస్తున్న ఎన్.పి విక్రమ్ అన్న గారు ఇక్కడ లేరు, కొంచెం బయట ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల అన్నగారు వచ్చారు. అలాగే ఫస్ట్ ప్లేస్ ఎన్.పి విక్రమ్ గారు ఇస్తున్నారు, సెకండ్ ప్లేస్ ఎస్వి సినిమాస్ ఉదయ్ గారు ఇస్తున్నారు, థర్డ్ ప్లేస్ ఆర్గనైజర్ చేతుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సార్ ప్రొవైడ్ చేస్తున్నారు.
నా షోకి తగ్గట్టు రిజల్ట్ రాలేదంటే మనకి షో.
ఎవరైనా రెండు మూడు మాటలు మాట్లాడుతారు.
Good morning players అందరూ, డయస్ ఉండే వాళ్ళంతా. ఈరోజు ఇట్లా టోర్నమెంట్స్, ఇట్లా ఫెస్టివల్ టైంలో వేరే ఆటలు ఆడకుండా మనకి ఇష్టమైన గేమ్ క్రికెట్ అని ఎన్ని గేమ్స్ స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ పెట్టి హెల్తీ కాంపిటీషన్స్. ఇక్కడ వచ్చేసి ఏ టీంలో ఆడినా ఎవరన్నా ఎక్కడ పార్షాలిటీస్ వస్తే ఉండదు.
పార్షాలిటీస్ ఉండదు. ఎంపైర్ల పైన ఎంపైర్ డెసిషన్ని మీరందరూ కూడా స్పోర్టివ్గా కరెక్ట్ డెసిషన్గా ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలా. నేను బాస్కెట్బాల్ నేషనల్స్ ఆడినాను, అన్ని గేమ్స్ ఉన్నా కానీ ఎవడు పోతాడంటే ఎంపైర్ పైకి చేతకాని వాడు పోతాడు. ఎందుకంటే వాడు గేమ్ ఆడలేడు. గేమ్ ఆడలేకుండా ఎంపైర్ పైన పడతాడు. ఎంపైర్ పైన పడకుండా ఎంపైర్ డెసిషన్ ఏం డెసిషన్ ఇస్తాడో దాన్ని 100% ఒప్పుకోవాలా. ఒప్పుకొని స్పోర్టివ్గా ఆడాల. గెలిచేది ఓడేది సహజం, ఎవడన్నా గెలుస్తా ఉంటారు, ఓడుతూ ఉంటారు. ఓడేవాడికి అది ఒక స్పిరిట్, నెక్స్ట్ టైం మనం గెలిస్తే బాగుంటుంది, గెలిచేదానికి ఏమిరా మార్గం అనేసి ఆలోచిస్తూ ఉంటారు. అదే విధంగా గెలిచిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఈసారి గెలిచినాము ఇంకొకసారి ఇంకో ఈ విధంగా గేమ్లు మాత్రం ప్రాక్టీస్ చేస్తా ఇది ఉంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే దీనివల్ల బ్యాడ్ హ్యాబిట్స్ పోతుంది. సాయంత్రాల్లో ఆడిపోయేది ఈడిపోయేది ఇది అనేది మనం గేమ్ ఆడితేమా, ఇల్లు చేర్తిమా, చదువుకుంటుమా, ఈ మూడే ఉంటుంది. ఏ స్పోర్ట్స్ మ్యాన్ కన్నా ఉండే బెస్ట్ లైఫ్ ఏమంటే ఇదే. ఆడితే గేమ్ ఆడతాం, ఉంటే గ్రౌండ్లో ఉంటాం, లేకపోతే ఇంట్లో ఉంటాం. మళ్ళీ వేరే వేరే యావిగేషన్స్ లేకుండా ఇవి ఉండేవాడు మాత్రం గ్యారంటీ చేస్తారు. మామూలుగా మిగతా యావిగేషన్స్ ఉండేవాళ్ళు మా ఊరికి వచ్చి గేమ్ ఆడదామంటే గేమ్ ఆడదాము, ఇంకా ఎవడు దిక్కు లేకుండా మన ఊరికి అట్లా వాళ్ళంతా పెట్టుకుని ఆడుతూ ఉంటారు. అట్లా కాదు గేమ్ ఆడాల్సిందే, ఒక బాగా ప్రాక్టీస్ మంచి ఇదిగా ఆడి ఈ యొక్క గేమ్ని బాగా బాగా ఆడుతూ ఈ సంక్రాంతిని బాగా గడుపుకోవాలని ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆర్గనైజేషన్ చేసి ఈ విధంగా చేసిన మన విక్రమ్కి వాళ్ళ టీమ్మేట్స్కి ప్రతి ఒక్కరికి ఎవరెవరు స్పోర్ట్స్కి స్పాన్సర్ చేస్తా ప్రతి ఒక్కరికి నా పేరు పేరున thanks తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ఆడి మంచి లైఫ్ లీడ్ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రండి రండి బాబు. కొద్దిగా వెనక్కి రా. బ్యాట్ ఇట్లా పెట్టుకున్నా.
అంత దూరం పోటీ అనేది పట్టాల క్యాచ్ ఇస్తారు. ఫస్ట్ మీరా నేరుగా వేస్తావా?
ఫీల్డింగ్.
ఫోన్ కిందే హోరా.
ఓరి.